కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వమని, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. సోమవారం vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో vemulawada పట్టణ అర్బన్ మండలానికి చెందిన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మేనిఫెస్టోలో చేర్చిన ప్రతి హామీని అమలు చేసి చూపిస్తామని, vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి తాను కట్టుబడి ఉంటానని, ఆలయ అభివృద్ధి కొరకు ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా ఇప్పటికే సీఎం రేవంత్ అధ్యక్షతన వీటీఏడీఏ సమావేశం నిర్వహించడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో సీఎం అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ఒక్క సమావేశం ఏర్పాటు చేయలేదని, ఆలయ అభివృద్ధిని పట్టించుకోలేదని, దీంతో హెచ్ఎండిఏ ద్వారా గతంలో మంజూరైన 30 కోట్ల నిధులలో నుంచి 20 కోట్లు తిరిగి వెళ్లిపోతే సీఎంతో మాట్లాడి మళ్లీ 20 కోట్లను తిరిగి తెప్పించడం జరిగిందని అన్నారు. మరికొద్ది రోజుల్లోనే పెండింగ్లో ఉన్న రాజన్న ఆలయం ముందు రోడ్ల విస్తరణ, మూలవాగు బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి, శివార్చన వేదిక, గుడి చెరువు బండ్ నిర్మాణం వంటి పనులు పూర్తవుతాయని, మురికి కూపంగా మారిన రాజన్న గుడి చెరువు మూలవాగును ప్రక్షాళన చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఎస్టీఎఫ్ నిధులు మంజూరు కొరకు ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అందాయని, నిధులు విడుదలైన వెంటనే డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తామని అన్నారు. రాజన్న ఆలయాన్ని, పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత తందేనని హామీ ఇచ్చారు. సాగునీటి రంగం అభివృద్ధిలో భాగంగా మరిపల్లి రిజర్వేర్ పూర్తి చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఏది ఏమైనా తమ ప్రభుత్వ హయాంలో పేద ప్రజల అభ్యున్నతికై తోడ్పాటును అందిస్తూ అభివృద్ధి ఓ కన్నులాగా, సంక్షేమం మరో కన్నులాగా భావిస్తూ ముందుకు వెళ్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మహేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు చిలుక రమేష్, పుల్కం రాజు, పీర్ మహమ్మద్, వంగల శ్రీనివాస్, పులి రాంబాబు గౌడ్ తదితరులు ఉన్నారు.
రజిత లేదా అమ్మా? పద్మ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా vemulawada మండల ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మా యొక్క కష్టాలలో ఆదుకున్న ఈ యొక్క కళ్యాణ లక్ష్మి ఈ యొక్క చెక్కులను మాకు అందజేసిన ఈ యొక్క గౌరవం ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి చెక్కులు ఈ పేదవారి ఇళ్లలో ఎంతో సంతోషాన్ని అందిస్తాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమం ఇచ్చేసిన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారి కార్యక్రమంలో vemulawada అర్బన్కు సంబంధించినది మొత్తం 77 చెక్కులు పంపిణీ చేయడం జరిగినది. అర్బన్ మున్సిపాలిటీ పరిధికి వచ్చేసి మొత్తం 25 చెక్కులు, ఇక గ్రామానికి ప్రతి గ్రామానికి 3, 2 చెక్కుల ప్రకారం ఇవ్వడం జరిగింది.
మొత్తం ఎంత అమౌంట్?
మొత్తము 77,08,932 అమౌంట్ చెక్లు పంపిణీ చేయడం జరిగింది.
vemulawada పట్టణ అర్బన్ మండలానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మరి vemulawada పట్టణంలో చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. పేదలకు 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీల అమలులో పేదలకు నేరుగా అందేటువంటి 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమం, 200 యూనిట్లోపు కరెంటు కాల్చున్న వారికి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేటువంటివి కూడా అమలు చేయాలని చెప్పని ఒక నిర్ణయం ఇంద్రవెల్లి సభలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చకు రావడం జరిగింది. బహుశా ఈ వారంలోనే ఆ రెండు పథకాలు కూడా పేదల సంక్షేమం కోసం మరి జరగబోతుంది అనేటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా చెబుతూ, మేమేమైతే ఎన్నికలప్పుడు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినో వాటిని అన్నీ కూడా మేనిఫెస్టో పెట్టినటువంటి కూడా తూచా తప్పకుండా పేదలందరూ కూడా అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, పేదల అభ్యున్నతి కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా వ్యక్తిగతంగా ఎవరి కష్టాలు వచ్చినా ఈరోజు తీర్చేటువంటి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భంగా చెప్తూ, సంక్షేమము ఒక రంగం అయితే అభివృద్ధి మరో రంగం కూడా, అభివృద్ధిలో కూడా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ ద్వారా vemulawadaలో దేవాలయాల నిర్మాణానికి హైదరాబాద్ నగరపాలక సంస్థ ద్వారా 30 కోట్ల నిధులు మంజూరు కాబట్టి తిరిగి 20 కోట్లు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఎక్కడికెక్కడ పనులన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయిన సందర్భం ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కూడా మేము వీటీడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ దేవాలయ అభివృద్ధి అంశాలు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళంగా మేము అధికారంలో రాగానే వీటీడీ వైస్ చైర్మన్ rajannasiricilla జిల్లా కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి సమస్యలు చెప్పగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి సమస్యను తీసుకొని వెళ్ళి వీటీడీ సమావేశాన్ని ఈరోజు vemulawada ప్రాంతానికి సంబంధించిన కానీ రాజన్న భక్తులు కూడా మరి ఆలోచన చేయవలసిన అవసరం. 2016లో వీటీడీకు జీవో వచ్చి చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎంపిక చేసే విధంగా విధానం పెడితే ఇప్పటివరకు గతంలో ఉన్న ప్రభుత్వ ముఖ్యమంత్రి ఒక్క వీటీడీ సమావేశం కూడా ఏర్పాటు చేయని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రభుత్వం రాగానే 2 మాసాల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ అంశాన్ని చెప్పి వీటీడీ సమావేశం ఏర్పడేసి వెనక్కి వెళ్ళిన 20 కోట్ల నిధులను ఒకే మీటింగ్ ద్వారా తిరిగి మళ్ళీ ఈ ప్రాంతానికి వీటీడీకి తెప్పించేటువంటి కార్యక్రమాన్ని వారు ఆదేశాలు ఇస్తే రావడం జరుగుతుంది. దాంతో అసంపూర్తిగా మధ్యలో ఆగిపోయిన బద్దిపోచమ్మ దగ్గర పనుల నిర్మాణమే కానీ, ఈరోజు నటరాజు విగ్రహానికి సంబంధించినటువంటి కార్యక్రమం కానీ, శివదీక్ష శివుడికి సంబంధించిన ఒక వేదికకు సంబంధించిన అంశమే కానీ, టూరిజం ద్వారా పార్కులు ఎక్కడెక్కడ అయిపోయిన వాటన్నిటి కూడా మళ్ళీ వాటి పనులు ప్రారంభించని చెప్పిన ఆదేశాలు ఇచ్చిన క్రమంలో.